నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం గోంగూర చికెన్ బిర్యానీని తయారు చేసుకుందామా. Ready to watch. Sunday special మీరేం చేశారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఒక ఐదు వందల గ్రాములు హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని బాగా నీట్గా కడుక్కొని ఇలా రెండుసార్లు కడుక్కొని నీళ్ళను వడగట్టుకోవాలి. వడగట్టిన తర్వాత నీళ్ళు ఏమీ లేకుండా చూసుకోవాలి. తర్వాత నీళ్ళు ఇలా వడగట్టిన తర్వాత దానిలో ఒక స్పూన్ నూనె, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది వేసుకోండి. తర్వాత చికెన్ మసాలా ఒక స్పూన్, చిన్న స్పూను. మీరు కావాలంటే చికెన్ మసాలా బదులు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మొత్తం చికెన్ని మొత్తం అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం, ఉప్పు, మసాలాలు అన్నీ వాటికి కలిసేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాస్మతి రైస్ని తీసుకొని చికెన్కి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను నేను. పావు కేజీ కంటే ఎక్కువ ఉంటుంది కొంచెం గ్లాస్ అనేది. మీరు హాఫ్ కేజీ బియ్యానికి హాఫ్ కేజీ చికెన్ అయినా తీసుకోవచ్చు. నేను బియ్యం తక్కువ తీసుకున్నాను. మీరు కావాలంటే హాఫ్ కేజీ చికెన్కి half K G half K G basmati rice అయినా తీసుకోవచ్చు. నేను కొంచెం బియ్యం అనేది తక్కువ తీసుకున్నాను. తర్వాత కడిగి రెండుసార్లు నీట్గా బాగా కడుక్కొని మూత పెట్టుకోవాలి. నీళ్ళను నీళ్ళని పోసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గోంగూర చికెన్ కాబట్టి గోంగూరను ఒక చిన్న కట్టను తీసుకొని ఇలా ఆకులుగా తీసుకొని నీళ్ళల్లో కడిగి నీళ్ళని తీసేసి ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత చికెన్ బిర్యానీకి నేను కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలో అయినా చేసుకోవచ్చు.
నేను గోంగూర ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని గోంగూరను రెండు రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇలా దగ్గరగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ ప్యాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి బాగా కొంచెం వేడెక్కనివ్వాలి. నూనె నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసి పొడవుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు అనేది బాగా ఎర్రగా కాలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం చేసిన మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. తర్వాత బగారాకు రెండు బగారా రెండు మూడు బగారా ఆకులను, సాజీరా సాజీరా ఒక స్పూను, రెండు యాలకులు, ఒక నాలుగు లవంగాలు వేసి వేయాలి. తర్వాత మనం ఉడికించిన గోంగూరను కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం సగం ఉడికిన తర్వాత, చికెన్ సగం ఉడికిన తర్వాత బాస్మతి రైస్లోని నీళ్ళను తీసేసి నీళ్ళను మొత్తం నీళ్ళను తీసేసి ఇలా బియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఒక్కసారి కలుపుకొని మీరు బియ్యానికి తగినట్టుగా నీళ్ళు పోసుకోండి. నేను ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు పోసాను. పోసి బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి ఒక ఒక రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. ఉడికించిన తర్వాత ప్రెషర్ అనేది పోయిన తర్వాత ఐదు నిమిషాలు ప్రెషర్ అనేది పోయిన తర్వాత మాత్రమే మూత తీయాలి. ఇలా రెండు విజిల్ వచ్చిన తర్వాత ఇలా పులావ్ అనేది చికెన్ గోంగూర చికెన్ పులావ్ అనేది రెడీ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా నా స్టైల్లో చేసి చూడండి. Thanks for watching.